సద్గురు శ్రీ జిన్నూరు నాన్నగారి అనుగ్రహ భాషణం. శ్రీ గురుభ్యో నమః. ప్రారబ్ధం నుంచి బయటపడేది ఎలా? పూర్వజన్మలలో మన చేతితో కానీ, మాటతో కానీ, ఆలోచనతో కానీ ఏమైనా పొరపాట్లు చేసి ఉంటే ఈ జన్మలో రెండు రకాలుగా బాధ కలుగుతుంది. మనకి పూర్వజన్మలో ఉన్న పాపం, పూర్వజన్మలో ఉన్న దోషం ఈ జన్మలో రెండు రకాలుగా పీడిస్తుంది. మనిషికి ఆ పాపం ఎలా వస్తుందంటే శరీరానికి రోగం వస్తుంది, మనసుకి శోకం వస్తుంది. ఈ రోగం, శోకం ఈ రెండింటిలోంచి బయటపడాలంటే ఈశ్వరుని దయ, గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. కొంతమంది అంటూ ఉంటారు, మాకు ఏమీ లోటు లేదండి, కానీ ఎప్పుడు చూసినా అశాంతిగా ఉంటున్నాము అని. జరిగిపోయిన గొడవలన్నీ మర్చిపోయి వాటి నుంచి బయటికి వచ్చేయాలి. భవిష్యత్తులో ఏం జరుగుతుంది, రేపు ఏం జరుగుతుంది అని కనిపెట్టుకుని ఉండకూడదు. భవిష్యత్తులో ఇలా జరగాలి, అలా జరగాలి అని ఊహించుకోకూడదు. ఏ రోజున ఏం జరగాలో అదే జరుగుతుంది. ఆ గొడవలను అస్తమాను మనసులో పెట్టుకోకూడదు. మనం రోజు కొంతసేపు ఏకాంతవాసంలో ఉండాలి. ఏకాంతవాసం మనం ఇష్టపడాలి. ఏకాంతంగా కూర్చొని భగవంతుడి నామాన్ని స్మరించుకోవాలి. ఇక ప్రారబ్ధం. రాబోయే కర్మ గురించి పొద్దస్తమాను ఆలోచించకూడదు. జరిగిపోయిన కర్మ నుంచి బయటికి వచ్చేయాలి. ఇప్పుడు మనం అనుభవించే ప్రారబ్ధం మంచి రావచ్చు, చెడు రావచ్చు, అదృష్టం రావచ్చు, దురదృష్టం రావచ్చు. అవి రెండూ కూడా తీయగా అనుభవిస్తే రెండూ ఖర్చు అయిపోతాయి. భవిష్యత్తులో జ్ఞానం కలుగుతుంది, తద్వారా ముక్తి పొందుతాం. అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.